Welcome to my channel.
channel, Divya Bhargavi Channel.
Subscribe, like, share.
ఇవాళ మిల్లి మేకర్ ఎగ్ కర్రీ, మసాలా కర్రీ. తయారైన ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయలు, పచ్చిమిరకాయ, కోడిగుడ్డు, మిల్లీ మేకర్స్, టమాటా. ముందుగా బాండీ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఎగ్స్ బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక పక్క తీసుకుని పచ్చిమిరకాయలు వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి చిటపటలాడేదాకా. తర్వాత ఉల్లిపాయలు, 3 పాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి బాగా వేగాక టమాటా, అల్లం పేస్ట్ వేసుకోవాలి. జనరల్గా అందరికీ తెలిసిందే, చిటికెడు ఉప్పు వేసి పసుపు వేసుకుని వేయించుకుని బాగా మగ్గ పెట్టుకున్నాక టమాటా, అల్లం పేస్ట్ అన్నీ వేసుకోవాలి. దీని తర్వాత బాగా మగ్గాక మిల్లీ మేకర్స్ అన్నీ వేసుకోవాలి. తర్వాత ఇంగ్రీడియంట్స్ చూపిస్తూ ఉంటాను. ఉల్లిపాయలు బాగా మగ్గాక అల్లం పేస్ట్ తగినంత వేసుకోవాలి. ఇది కూడా బాగా వేగాక టమాటా వేసుకోవాలి. తర్వాత ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఈ మగ్గాక అల్లం పేస్ట్ బాగా వేగింది, టమాటా వేసుకోవాలి. 2 టమాటాస్ వేసుకుంటే బాగా బాగుంటుంది. ఈ కర్రీకి టమాటాలు కొంచెం 2 పడతాయి. మీరు ఎంత వేసుకోవాలనుకుంటే అంత వేసుకోవచ్చు. నేనైతే 2 వేసాను, 2 టమాటాస్ వేసాను. ఇది బాగా మగ్గాక మిల్లీ మేకర్స్ వేసుకోవచ్చు. సిమ్లో పెట్టి బాగా మగ్గించి వేగించుకున్న తర్వాత మిల్లీ మేకర్స్ వేసుకోవాలి. ఇప్పుడు మగ్గినాయి కాబట్టి నేను మిల్లీ మేకర్స్ వేస్తున్నాను. ఇవి కూడా కొంచెం దోరగా వేయించుకుని తర్వాత బాగా మగ్గాక ఉప్పు, కారం అన్నీ వేసుకుని ఎగ్స్ వేసుకోవాలి. మిల్లీ మేకర్స్ మగ్గిని ఇప్పుడు బాగా కొంచెం దోరగా వేగినాయి. తర్వాత ఎగ్స్ వేసుకోవాలి.
ఈ కొంచెం సేపు లైట్గా మగ్గించి అప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ఇప్పుడు లైట్గా వేగినాయి కాబట్టి కొంచెం పసుపు, తగినంత సాల్ట్, ఒక స్పూన్ కారం, ఈ కొంచెం దోరగా వేగించుకోవాలి. ఈ బాగా మిల్లీ మేకర్స్కి ఎగ్కి బాగా పట్టాలి. బాగా పట్టాక అప్పుడు కొంచెం వాటర్ వేసి మగ్గించుకోవాలి. బాగా ఉడికించుకోవాలి. బాగా అంటే మరీ బాగా కాదు, మాదిరిగా ఉప్పు కారం బాగా మిల్లీ మేకర్స్కి ఎగ్కి బాగా పట్టేలాగా టేస్ట్ బాగుండాలి. నేను కొత్తగా రెసిపీ ఇది, నేను కొత్తగా నా ఓన్ కర్రీ ఇది. మీకు ఏమైనా కావాల్సితే మీరు ట్రై చేయొచ్చు, మీ ఇష్టం అది. తగినంత మసాలా వేసుకోవాలి. వేసుకుని కొంచెం పైకి కలుపుకోవాలి. ఇది ఆల్రెడీ ఉప్పు కారం బాగా కొంచెం పట్టింది. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మీరు ఆఫ్ వేసుకున్నా పర్వాలేదు, మీరు ఎంత తగ్గట్టు వేసుకోవాలనుకుంటే అంత. కానీ మగ్గాలి కొంచెం ఉప్పు కారం టేస్ట్ మిల్లీ మేకర్స్కి టేస్ట్ రావాలంటే పడుతుంది. జనరల్గా అందరికీ మిల్లీ మేకర్స్ ఎలా వండుతారో తెలుసు, కానీ ఇది నా ఓన్ కాబట్టి నేను నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను. మీ ఇష్టం, మీరు చేయాలనుకుంటే చేయొచ్చు. ఈ రెసిపీ ఎలా ఉందో మాకు కామెంట్ ద్వారా తెలపండి. ఇది కొంచెం సేపు ఉడికించుకుని తర్వాత మీ దగ్గర కరివేపాకు కానీ కొత్తిమీర రెండు వేసుకున్నా బాగానే ఉంటుంది. ప్రస్తుతం నా దగ్గర అవి రెండు లేవు, వేసుకుంటే అవి కూడా టేస్ట్ బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్, ఇది మగ్గాక మళ్ళీ చూపిస్తాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాం. Like, share, comment friends. ముందు ముందు వెరైటీస్ కర్రీస్ చూపిస్తూ ఉంటాను. 3 డేస్కి ఒకసారి వీడియో తీస్తూ ఉంటాను. కొంచెం ఖాళీగా ఉండట్లేదు. Okay friends, bye.